కూడా ఇద్దరు ఋషుల పేరు మీద అమ్మవారికి ప్రత్యంగిరా అన్నటువంటి నామం. శత్రు విధ్వంసిని, పరమంత్ర భక్షిని, పరయంత్ర భక్షిని, సర్వశత్రు వినాశిని. అంటే అందరూ కూడా దేవుని దగ్గరికి ఏ యొక్క ఛత్తీస్ కోటి దేవీ దేవత, నాది ఉత్తర సాంప్రదాయం కాబట్టి అప్పుడప్పుడు హిందీ వర్డ్స్ వస్తూ ఉంటాయి. ఛత్తీస్ కోటి దేవీ దేవత అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారన్నటువంటిది శాస్త్ర సమ్మతమైనటువంటి మాట. అలాంటి ఛత్తీస్ కోటి దేవీ దేవతలను కూడా మనం ఏమి కోరుతామంటే, తండ్రి తల్లి, నేను నా కుటుంబము అష్టైశ్వర్య ధనకనక వస్తు వాహనాలతో తులతూగే విధంగా అనుగ్రహించు తండ్రి తల్లి అని కోరుకుంటాం. కానీ అమ్మవారి యొక్క కృత్యా ప్రయోగాలలో అమ్మవారి యొక్క మంత్రాలు ఏ విధంగా ఉంటాయిరా అని అంటే, అమ్మవారి యొక్క కృత్యా మంత్రాలలో ఆహా మహాతల్లి యొక్క సర్వశ్రేష్టమైనటువంటి మంత్రం మమ శత్రూన్ పశుపుత్రాని వినాశయ వినాశయ అంటే నా యొక్క శత్రువుల దగ్గర ఉన్నటువంటి పశువులు కావచ్చు, పుత్రులు కావచ్చు, సర్వము నాశనం అయిపోవాల తల్లి, నువ్వే చూసుకోవాలా. సర్వ శత్రూన్ వినాశయ వినాశయ, నాకు శత్రువు అనేటువంటి వాడు ఎవరూ కూడా ఉండకూడదు తల్లి అని అమ్మవారిని కోరుకుంటారు. అదే విధంగా నా మీద కానీ, నా కుటుంబం మీద కానీ, నా యొక్క వ్యాపార సముదాయాల మీద కానీ, నా యొక్క ఉద్యోగముల మీద కానీ, నా యొక్క పాడి పరిశ్రమల మీద కానీ ఎవరైనా ఏవైనా కూడా ప్రయోగాలు కానీ ఇతరత్రమైనటువంటి క్రియలు కానీ చేస్తే అన్నిని తిరిగి తిప్పి కొట్టేసి ఎవడు పంపించాడో వానికే తగిలేటట్టు చూడు తల్లి. ప్రతి ప్లస్ అంగిర, ప్రతి పక్ష నాశిని అమ్మవారి యొక్క పేరు. అలాంటి అద్భుతమైనటువంటి హవనాన్ని చేయాలి నాయన ధర్మజ అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి వెంటనే హవనానికి అన్ని కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది పాండవులందరూ కూడా. ఈ విషయాన్ని గ్రహించినటువంటి ఆ యొక్క దుర్యోధనుడు ఆ యొక్క శకుని కపట నాటక సూత్రధారి అయినటువంటి ఆ యొక్క శకుని ఏం చేస్తాడురా అంటే ఒక బ్రాహ్మణ పండితుణ్ణి పిలిపించుకుంటాడు. ఈయన అమ్మవారి యొక్క కృత్యా ప్రయోగాలలో అరవై నాలుగు కృత్యా ప్రయోగాలు అథర్వణ వేద భాషితంగా అమ్మవారికి ఉన్నటువంటి కృత్యలు అరవై నాలుగు అంటే ఇంగ్లీష్ లో సిక్స్టీ ఫోర్. అలాంటి కృత్యా ప్రయోగాలలో ప్రావీణ్యత చెందినటువంటి బ్రాహ్మణుని పిలిపించి కూర్చోబెట్టి హవనాన్ని చేపించి మొట్టమొదట మనమే స్టార్ట్ చేయాలంటే ప్రారంభం చేయాలి అని చెప్పి దుర్యోధనుడు ఆ యొక్క హవనాన్ని ప్రారంభం చేస్తాడు. ప్రారంభం చేసినటువంటి వెంటనే ఆ యొక్క హవనంలో నుంచి ఒక కృత్య అనేటువంటిది బయటకు వస్తుంది. ఆ యొక్క కృత్య ఉద్భవం ఏ విధంగా ఉంటుంది అంటే నల్లని పెద్ద చెవులు, లంబకర్ణి లంబ జిహ్వే లంబస్థని మహోదతే మమ శత్రూన్ వినాశయ వినాశయ అన్నటువంటి కృత్యా ప్రయోగము ద్వారా సాక్షాత్తు కూడా ఆ యొక్క బ్రాహ్మణుడు కృత్యను బయటికి హవనం నుంచి ప్రవేశపెడతాడు. ఆ కృత్య యొక్క వేగం చూడాలండి. ధన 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 ధగ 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 విమానమైనటువంటి శోభితముతో అటు ఇటు ఇటు అటు ఇటు అటు కాకోకుండా సకల దశ దిక్కుల నుంచి కూడా ఆకాశం నుంచి, భూమి నుంచి, నీటి నుంచి, అగ్ని నుంచి, వాయువు నుంచి, సకల పంచభూతాలలో కూడా దగ ధగ ధగ విమానమైనటువంటి ఆ యొక్క కృత్య ప్రయోగం చేశాడంటండి ఆ యొక్క బ్రాహ్మణాధిపతి. వెళ్తూ వెంటనే వెళ్ళిందంట, పాండవుల ముందర నిలబడిందంట. అప్పటికి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చూస్తూ ఉన్నాడు. దుర్యోధనుడు చేసినటువంటి ఆ యొక్క ప్రయోగాన్ని గ్రహించినటువంటి మహానుభావుడు. ఎందుకురా అంటే సకల లోకములను కూడా తన బొజ్జనందు నిలుపుకున్నటువంటి వాడు. చల్లనయ్య, నల్లనయ్య, కన్నయ్య సకల మనుషుల యొక్క గుణాలను స్వభావాలను ఎరిగినటువంటి మహానుభావుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి తెలియనిది ఏదైనా ఉంటుందా? అలాంటి ముకుందుడు ఆ యొక్క కృత్య వచ్చేది చూసినటువంటి వెంటనే ఆ యొక్క కృత్యతో తిరిగి తిప్పికొట్టేటువంటి కృత్యను మరొక కృత్యను ప్రయోగం చేస్తాడంట. ఆ యొక్క హవనాన్ని ధర్మరాజుతో చేపిస్తూ సాక్షాత్తు శ్రీకృష్ణుడే యాజిగా కూర్చుంటాడు. యాజి అని అంటే యజ్ఞం చేసేటువంటి వారిని యాజి అంటారు. చాలా మంది ఏం చెప్తారు అని అంటే ఏదో జరుగుతా ఉంది, చెందుతా ఉంది, పోతా ఉంది. యాజి అంటే తెలీదు, కర్త అంటే తెలీదు, శ్రోణి అంటే తెలీదు, వివాహం అంటే తెలీదు, ఏది తెలీదు, హవనాలు జరిగిపోతున్నాయి, చేస్తా ఉన్నాయి, మమ అని చెప్పుకునేస్తామంటారు చాలా మంది కూడా. మంత్రం దైవాధీనం, తద్ మంత్రం బ్రాహ్మణాధీనం అంటారు. కానీ నేను మాత్రం మంత్రం దైవాధీనం, దైవం మంత్రాధీనం, తత్ మంత్రం సత్ ఉపాసకాధీనం. ఎవరైతే మంచి ఉపాసకుడు, సత్ ఉపాసకుడు అంటే స్వ అనేటంటే మంచి గుణాన్ని కలిగి మంచి విద్యలో ప్రావీణ్యత కలిగినటువంటి ఉపాసకుడు, వాడు ఎవడైనా కావచ్చు, బ్రాహ్మణుడా, వైశ్యుడా, శూద్రుడా, చాండాలుడా, ఎవరైనా కావచ్చు. కానీ దేవీ దేవతలు మంత్రానికి కట్టుబడి ఉంటారు. ఇది తథ్యం తథ్యం తథ్యం. కాబట్టి అలాంటి పారంగతతో కూర్చున్నటువంటి ఆ యొక్క యాదవుడు త్రిప్పి కొట్టేటువంటి ప్రతికృత్య అని అంటారు. కృత్యాను ప్రయోగం చేస్తే దాన్ని తిప్పి కొడితే దానిని ప్రతికృత్య ప్రయోగము అంటారు. అలాగా శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రతికృత్య ప్రయోగాన్ని చేస్తాడంటండి. ప్రతికృత్య ప్రయోగం చేస్తే ఆ వచ్చిన కృత్య వంద రెట్ల వేగంతో వస్తే తిప్పి కొట్టేటువంటి యొక్క ప్రతికృత్య లక్షల వేగముతో తడ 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 అంటూ తిరిగి వెళ్ళి ఎవరైతే బ్రాహ్మణుడు ఆ యొక్క కృత్య ప్రయోగాన్ని చేశాడో వాని మీద పడి ఆ కృత్యకు చెప్తాడంట శ్రీకృష్ణ పరమాత్ముడు, ఎవడైతే నిన్ను ప్రయోగం చేశాడో వాడి దగ్గరికి వెళ్ళి వాని శిరస్సును వేయి ఒక్కలుగా పాలగొట్టు, బ్రద్దలు కొట్టు కృత్య, ఇది నా యొక్క ఆజ్ఞ, ఇది యొక్క నా ఆజ్ఞను నువ్వు పాలన చేయాలి అని ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడో ఆ కృత్య వేగముతో వెళ్ళి వెంటనే ఆ యొక్క బ్రాహ్మణుని యొక్క తల మీద కూర్చొని వెయ్యి వ్రక్కలు చేసిందంటండి. అప్పుడు మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యాజిగా కూర్చొని ధర్మరాజుకు చేయించినటువంటి ఆ యొక్క హవనము దిగ్విజయంగా జరగడము, పాండవులు గెలవడము, కౌరవులు ఓడిపోవడము, మనమంతా కూడా ధర్మము పక్కన నిలబడము అన్నటువంటిది ఆ యొక్క కాలం నుంచి ఈ యొక్క కాలం వరకు జరుగుతా ఉంది. చాలా వరకు ప్రత్యంగిర అంటే చాలా మంది భయపడతారు. ఎందుకు రానంటే మహాతల్లికి చేసేటువంటి పూజ కావచ్చు, మంత్రం కావచ్చు, హోమము కావచ్చు, హవనం కావచ్చు, సరి అయినటువంటి పద్ధతిలో సరైనగా చేస్తేనే అమ్మ తీసుకుంటుంది, అమ్మ మంచి సత్ఫలితాలను ఇస్తుంది. లేదా తిరగతిప్పి త్రిప్పి కొట్టే విద్య ప్రతికృత్య కాబట్టి చేసిండే వారికి మూతి పగల కొట్టేస్తుందంట. అలాంటి భయంకరమైనటువంటి విద్య ఇది, భయంకరమైన విద్య కాబట్టి ఈ విద్య చేసేటువంటి వాడికి అర్హత ఉండాలి, చేపించుకునేటువంటి వారికి కూడా దాని మీద కమాండ్ అంటే ఆజ్ఞ, అనుమతి, దాని యొక్క విషయం తెలిసినటువంటి వారు కూడా ఉండాలి. కాబట్టి ఇలాంటి గొప్ప ప్రత్యంగిరా హవనానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా ఆ సాక్షాత్తు పరమేశ్వరి అయినటువంటి అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి, రావణ కులదేవత, ఇంద్రజిత్ యొక్క కుల